Hey hi friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ ముందుగా గుడ్ ఈవినింగ్. ఇప్పుడు టైం అయితే 5:30 అవుతుంది ఈవినింగ్ అయితే. ఇప్పుడు లక్ష్మి అయితే అగో మా తమ్ముని, అంటే ఈ పాప ఊరా అడిగారు కదా, పొట్టి పాప ఎదురా ఎదురు, ఈ పొట్టి పాప ఊరా అడిగారు కదా, మీరు కామెంట్ చేసారు కదా, మా తమ్ముని బిడ్డ. ఇక మా తమ్ముని ఇల్లు పక్క పంట ఉంటుంది. మా తమ్ముని బిడ్డ, మా తమ్మునికి ఫస్ట్ కొడుకు, తర్వాత బిడ్డ. ఇప్పుడు వాళ్ళ భార్యకు డెలివరీ డేట్ అయితే దగ్గరలో ఉంది. ఇంకొక 4-5 డేస్లో డెలివరీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. డేట్ అయితే 14 తారీఖు అయితే ఇచ్చిందనమాట. 14 తారీఖు నుంచి 18 తారీఖు వరకు ఎప్పుడైనా కావచ్చు అని డాక్టర్స్ అయితే డేట్ ఇచ్చారనమాట. అందుకనే ఇక ఈ మధ్యలో ఎక్కువ మా దగ్గరనే ఈ పొట్టి దగ్గర కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ అమ్మకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. కానీ ఇక మేమే పొద్దున లక్ష్మి డైలీ ఇంటి దగ్గర ఉంటుంది కదా, అందుకని లక్ష్మి దగ్గరనే ఎక్కువసేపు ఆడుకుంటుంది అనమాట. ఇగో ఇక్కడ మీ గేటు, ఈ గేటు ఉంది కదా, ఈ గేట్ వేసేసి అక్కడ చిన్న డోర్ ఉంది కింద, ఆ డోర్ అటు దొబ్బేమనుకో, ఆ గల్మకు దొబ్బేమనుకో, ఇంట్లోనే ఆడుకుంటా ఎటు కదలకుంటాయి. ఆ పొట్టిది అయితే ఇలానే ఆడుకుంటుంటుంది అనమాట. ఇక నేను బేరానికి వచ్చిన తర్వాత కొంచెం ఆడిపిస్తా. మా తమ్ముడు కూడా దండకైతే నాలుగు దందా చేస్తాడు. మా తమ్ముడు కూడా దండకు వచ్చిన తర్వాత అప్పుడు ఈ పొట్టిది మా తమ్ముడి దగ్గరికి అయితే వెళ్తానమాట. ఎందుకంటే వాళ్ళ మమ్మీకి ఇంట్లో ఇక ఉంటాయి కదా, కొంచెం నీరసంగా ఉంటుంది కదా, అందువలన ఈ పొట్టిది లక్ష్మి చూసుకుంటుంది. ఇప్పుడైతే లక్ష్మీను మళ్ళీ మా అత్త వారు, మళ్ళీ మా ఇంకో అత్త వాళ్ళు, వాళ్ళందరూ చూసుకుంటారు అన్నమాట పొట్టిదాన్ని. ఇంకోడు వాడు ఇంకో మా కిషోర్ గాడు, అంటే మా తమ్ముని కొడుకు పెద్దోడు ఫస్ట్ ఆడు, వానికి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు దాటిన ఆయనకి. వాడు స్కూల్కి అయితే వెళ్తాడు. వాడు ఇప్పుడు నర్సరీ. బస్కి పొద్దున వెళ్ళి సాయంత్రం 5 గంటలకైతే స్కూల్కి అయితే వెళ్ళి వస్తారనమాట. ఆడు వచ్చిన తర్వాత మా తమ్ముడు అయితే వాడిని కవరింగ్ చేస్తాడు. మళ్ళీ మా పెద్దక్క వాళ్ళ దగ్గర ఎక్కువ ఉంటాడు ఆడు. అంటే మా పెద్దక్క వాళ్ళ దగ్గర ఒక రోజుకు ఒక అంటే 5 గంటలకు వస్తాడా, అక్కడనే 7, 8 దాకా ఆడనే ఉంటాడు. ఒక రోజు ఆడనే వండుకుంటాడు, ఒక రోజు మా తమ్ముడు దగ్గర వండుకుంటాడు. ఈ పొట్టిది అయితే ఎప్పటికీ మా తమ్ముడు వాళ్ళ దగ్గరనే వండుకుంటుంది. కాకపోతే ఇది ఒక 4 ఇళ్ళలో అయితే ఇది తిరుగుతుంది పొట్టిది. చూడండి, ఇప్పుడు లక్ష్మి స్నానం పోసి మళ్ళీ పంపు వస్తుంది కదా, పంపు వాటర్ కొంచెం వేడి వేడిగా వస్తాయి కదా, గోరువెచ్చగా. పంపు వాటర్ తోటి స్నానం పోసి మంచిగా బట్టలు వేసింది. నేను బజార్కి వెళ్ళి ఒక ఉల్లిగడ్డ బత్త తీసుకొని వచ్చిన. ఇగో ఈ ఉల్లిగడ్డ బత్త తీసుకొని ఓఆర్ఎస్ తీసుకొని వచ్చిన. ఇగో లక్ష్మి తెమ్మని చెప్పింది, ఓఆర్ఎస్ అబ్బా చేగుంటుంది. ఇగో ఆ ఇస్తావు నీదే, నీ పాలేది, నాది కాదు. ఆగు చూపిస్తు నాకు. ఆయపు ఆయపు ఆయను హాయ్ ఫ్రెండ్స్ అను, అది హాయ్ ఫ్రెండ్స్ అను. ఇగో ఈ ఓఆర్ఎస్ లక్ష్మి తెమ్మని చెప్పింది, తీసుకొచ్చిన. ఇగో నీదే, నీ పాలే, మాది కాదు ఎలా. అయ్యో ఇప్పుడు చెప్పు, హాయ్ చెప్పు, ఇప్పుడు హాయ్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను. ఇది నోటికి ఆగు, పెద్ద మేము ఆగు అన్న పట్టుకో. హాయ్ ఫ్రెండ్స్ అను. పడుకో, పడుకో, పడుకో. ఇప్పుడు హాయ్ అను. అది కింద పెట్టింది చూడండి, కింద పెట్టి హాయ్ చెప్తుంది. హాయ్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్. <laughs> వేసే. అది చింపదు అట్లా. లక్ష్మి అయితే పౌడర్ వేస్తుంటే ఫస్ట్ అమ్మ చింపింది రెడీ చేసి తోరి పళ్ళతోటి. అగో అమ్మా, తీసిందంట, తీసిందా?
ఇక్కడ ఖాళీగా లేదు కదా.
అలా పెట్టు, అలా పెట్టు, అలాగే అలా పెట్టు, దానికి పెట్టావు.
లేట్ ఇట్లా.
అట్ట కాదు, తీసినా కాదు, అలా ఎట్టాలి పంత పిచ్చి పొట్టి. ఇది ఇట్లా నువ్వు ఫస్ట్ తాగిస్తావా? తాగనియా? తాగు. అయ్యో పోయిందిరా, అయ్యో పోతుంది.
తాగని.
అయ్యో కమ్మ ఉందా? తీ. కమ్మ ఉందా? బొట్టన పెట్టు. అన్నీ కావాలి మా సోకులాడి చిట్టమ్మి. ఏ బొట్టు పెట్టింది, పెట్టింది మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నదిరా బొట్టు. అది బొట్టు పిల్ల. ఇప్పుడు పెట్టేది బొట్టు. బొట్టను.
అదే.
బొట్టు అను. ఆ పెద్దమ్మ కొంచెం తాగినా కొంచెం తాగే. ఆగు ఆగు, సాలిగా ఏం చేయ తాగుతావు నువ్వు? పెద్దమ్మకి ఇవ్వా? పెద్దమ్మకి, పెద్దమ్మ తాగి తాగు. పెద్దమ్మ నువ్వు వంగి తాగే, వంగి తాగు. అది అట్నే ఊరుతుంది అంతే. అది టకడా వీరు, టకడా వీరు, టకడా వీరువే. ఇప్పుడు నీ పాలు ఇక తాగు. అమ్మ తీస్తా పెద్ద మొత్తం మీద తాగుతావా? తాగు తాగు. ఉన్నా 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 తాగు, ఉన్న తాగు తాగు తాగు, ఉన్న తాగు. కోపం వస్తుంది పొట్టి దానికి. ఏమైంది? గుండు గుండు. ఏ రాసుకోవా నూనె మరి? ఎందుకు పిచ్చి. చూడండి అది ఎట్లా బెదిరిస్తుందో. శంకిని శంకిని అమ్మ.
మీదుతాను.
ఆగు ఆగు ఆగే. పోదు. అది దించు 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 దించే. నువ్వు పోతే తాగుతుంది, నువ్వు ఉంటే అది పోతుంది. కమ్మ ఉందా తల్లి? తల్లి తల్లి కమ్మ ఉందా? ఇగో ఇగో ఇగో, సూపర్ అను, సూపర్. ఏ అను మళ్ళా మళ్ళా సూపర్. అమ్మయ్యా అయిపోయిందా? ఉందా? చూస్తా. ఆను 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 ఆను. అయిపోయింది అయిపోయింది. పరే పరేనా? పరే. అయిపోయింది. దిగుతావా? దిగు. అమ్మా కుర్చీ దిగే.
పండు పండు.
పండేది.
నీ పండు అక్కడ బండి ఉన్నావు.
ఇస్తా ఇస్తా, చూసుకో. అందది నీకు అందది మరి. ఆగు. చూస్తా చూస్తా.
ఇదంటే ఫస్ట్ పండు పండు నాకు చేతికి ఫస్ట్ పండు. ఎప్పుడు ఏదో ఒకటి తినుకుంటూనే ఉంటుంది.
కోతి అదే మంచిగా ఉంటుంది.
సరే ఓలే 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 ఎక్కువ మాత కొడుతుంది. ఏ ఇట్లా ఇట్లా చిచ్చి చిచ్చి ఇట్లా ఏ చిచ్చి. ఫ్రెండ్స్ ఇక ఉల్లిగడ్డ బత్త తీసుకొచ్చిన. నాకైతే ఈ ఉల్లిగడ్డ 35 రూపాయల కిలో పడ్డది. ఒక బస్తా తీసుకుంటే 50 కిలోల బస్తా ఇది. ఇక 35 రూపాయల కిలో హోల్సేల్ రేటే పడ్డది అనమాట ఈ ఉల్లిగడ్డ బస్తా. మరి మీ దగ్గర ఉల్లిగడ్డ రేట్ ఎట్లున్నాయో ఒకసారి కామెంట్ చేయండి. ఈరోజు మధ్యాహ్నం అయితే చికెన్ కర్రీలో గోంగూర చేసిన. అది కొత్త ఛానల్లో వీడియో అప్లోడ్ చేసిన. ఇక అదే కర్రీ అయితే ఇంకా ఉన్నది. ఇగో లక్ష్మి మధ్యాహ్నం వండిన అన్నం కూడా ఉన్నది. ఇక మాకు ఈవినింగ్ అయితే ఇదే సెట్ అయిపోతుంది అనమాట. మా పొద్దుట షారుతో సెట్ అయింది కదా. మధ్యాహ్నము ఈవినింగ్ చికెన్ గోంగూర చికెన్ కర్రీ తోటి అండ్ రైస్ తోటి గడిచిపోద్ది. ఈవినింగ్ మాకైతే ఇది సెట్ అయిపోయింది అనమాట. ఒక సిస్టర్ కామెంట్ చేసింది, మీకు పిల్లలు లేరా అని కామెంట్ చేసింది. సిస్టర్ గారు మీకోసమే ఒక నేను చెప్తున్నా, మీరు పాత వీడియో మొన్నటి పెట్టిన వీడియోస్ మీరు చూసారో చూడలేదో. ఆ లక్ష్మి అయితే ఇప్పుడు ప్రెగ్నెంట్, మా వైఫ్ అయితే ఇప్పుడు ప్రెగ్నెంట్ అవుతుంది అనమాట. మొన్నటికి 3 నెలలు వెళ్ళి 4 నెలలు అయితే రన్ అవుతున్నాయి. సిస్టర్కు అంటే నాకు కొత్తగా అయ్యాడు కదా, ఇయర్ నిన్నటికి నుంచి నిన్నటికి 3 వెళ్ళినాయి, ఇవాళ 4 నెలలు అయితే రన్ అవుతున్నాయి.
ఇయ్యాటికి
ఇవాటికి 4 నెలలు పడ్డాయి అనమాట. సిస్టర్కు పాత వీడియోలు చూసి ఉండదు, నాకు తెలిసి కొత్త సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే అర్థం కాదు. అందుకనే సిస్టర్ అడిగింది ఆ క్వశ్చన్. సిస్టర్కి అయితే నేను ఈ యొక్క ఆన్సర్ అయితే ఇచ్చిన.
పట్టుకో.
సిస్టర్ ఇప్పుడు లక్ష్మికి 4 నెల, ఈ రోజు కాంచి 4 నెల పడ్డదనమాట.
అదే పలవట్టు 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 పలవట్టు
ఇది వలుగుతానే పుట్టిదన్న అబ్బా నీ గుణే గుర్తు పడుతా ఇట్లా
కింద పలవట్టు.
పడుతాగు. ఇంకో దేవిశ్రీ సిస్టర్ గారు కామెంట్ చేసారు, అన్న నా కామెంట్ డిలీట్ చేస్తున్నావు అడిగింది.
పట్టుకో పట్టుకో
నేను కామెంట్ డిలీట్ చేయలేదు, ఏమన్నా బ్యాడ్గా వస్తేనే డిలీట్ చేస్తా. ఒకటి మళ్ళీ నా ఛానల్లో కూడా బ్యాడ్ కామెంట్స్ హైడ్ అయిపోతాయి అనమాట. ఆటోమేటిక్ సెట్టింగ్లో సెట్ చేసిన నేను. ఆటోమేటిక్గా ఏమైనా బూతులు కానీ ఏమైనా బ్యాడ్ కామెంట్స్ వచ్చినాయి అనుకో, అవి ఎవరికి కనిపించవు, హైడ్ అయిపోతాయి. అట్లా సెట్టింగ్ అయితే ఉంటుంది అనమాట యూట్యూబ్ ఛానల్కు. మనం ఏమైనా బూత్ కామెంట్ రాకుండా ఉండాలంటే మనం హైడ్ చేసుకోవచ్చు. సిస్టర్ కామెంట్ డిలీట్ చేసిన అని కామెంట్ చేసింది. మళ్ళీ నేను సిస్టర్ నేను ఎవరి కామెంట్ కూడా పాజిటివ్గా ఉన్నదనుకో నేను కామెంట్కు అస్సలు నేను డిలీట్ చేయను.
తమ్ముడు.
కాకపోతే వేరే వాళ్ళు డిలీట్ చేసారా లేకపోతే మరి ఆ యూట్యూబ్ ఆటోమేటిక్గా డిలీట్ చేసింది తెలియదు. ఆ సిస్టర్ ఫీల్ అయినట్టున్నది. నేనైతే అట్లా డిలీట్ చేస్తుండే కాదు సిస్టర్, ఏమనుకోకండి, అది నా పొరపాటు అయితే కాదు. మరి యూట్యూబ్ వల్ల అయిందా లేకపోతే ఎవరైనా డిలీట్ చేసారో తెలియదు. అట్లా నేను డిలీట్ కూడా చేయను.
ఇది చూడు, నా ఎమ్మటి అది పలగొట్టేదాకా తిరుగుతూనే ఉంటుంది. అది పలగొడితే దానికి మనశ్శాంతి ఉంటుంది.
పట్టుకుంటాడు ఆగు.
తాగినందుకు మనశ్శాంతి ఉంటుంది కానీ పలగొడితే మనశ్శాంతి ఉంటుంది దానికి. అంత
కొడతాడు ఆగు.
మెంటాలిటీ దాన్ని పొట్టి దాన్ని. అయ్యో పిలుస్తాను, పోతావా పోతావా?
ఎడిగి.
ఇగో ఇది వలగొట్టిన కదా, దీన్ని చూసి ఖుషి అయిపోయింది అది ఈ సౌండ్కు. ఇంకోటి తీసుకొచ్చింది, అది కూడా వలగొట్టమని. సేమ్ దీనిలోకి వేసి, అది కూడా దీనిలోకి చేసి అటే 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 సరి కాదు.
ఏయ్ ఏయ్
లక్ష్మి చూడండి, ఇట్లా చేసి ఇస్తేనే వలగదు, లేకపోతే వలగదు. అది బాగా గట్టిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు నీ గుండు పెడతా గిడ్డు. ఇగో ఇగో తల్లి తల్లి, ఇగో గుండు గుండు, ఇగో ఈ గుండు పెట్టి గెబి గుత్తా గుద్దన్నా గుద్దన్నా. ఇదే ఇగో చూడండి, ఇట్లా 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 తీసి తొక్కుతాను. అబ్బా అమ్మ అబ్బా, ఇది వలుగుతుంది, పలిగిపోయింది, అయిపోయింది అయిపోయింది. పోనీ పోనీ పోనీ, నువ్వు కూడా తొక్కుతావు, తొక్కు తొక్కు. ఏ అది వలిగేదాకా దానికి మనిషి అంత ఉండదు. చిచి పోనీ, చి మచ్చండి పోనీ, చిచి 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 చి.
వస్తాను.
ఉల్లిగడ్డ ఎరాలే లక్ష్మి,
పో.
ఎర్రా వాటినా
ఖరాబ్ అయినాయి అంటే వారే ఒకటి.
అంతేనా?